ప్రియులారా, మీకందరికీ నా ప్రేమ వందనాలు. యేసుక్రీస్తు నామములో మీకందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. నేను కొత్తగా ఛానల్ పెట్టుకుంటున్నాను. యేసయ్య గురించి కొంతైనా ప్రజలకు చెప్పాలని నా ఆశ. యేసయ్య రాకడే సమీపంగా ఉంది. ఈ కొంత సమయంలో యేసయ్య వాక్యము కొంచెమైనా నేను ప్రకటించాలని నా ఆశ. నా ఆశని యేసయ్య తీరుస్తాడని నమ్మకం నాలో ఉంది. మీరందరూ నా కోసం ప్రార్థించండి. నేను కూడా మీకోసం ప్రార్థిస్తూ యేసయ్య వాక్యం చెప్తూ యేసయ్యను ఘనపరుస్తూ ఉండాలని నా ఆశ. ప్రియులారా, మీకు అందరికీ నా ప్రేమ వందనాలు చెల్లిస్తూ ఇప్పుడు నేను యేసయ్య మాటలు మీకు కొన్ని వివరిస్తూ ఉంటాను. దయతో ఆలకించమని నా మనవి. యోహాను సువార్త 15 అధ్యాయము మొదటి వచనం నేను మీకు వివరిస్తాను. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. యేసయ్య నేను నిజమైన ద్రాక్షవల్లినని ఖండితంగా ఎలాగూ మనకు చెప్తున్నాడో అలాగే మనం కూడా యేసయ్యలో నిజమైన ద్రాక్ష తీగల్లాగా అల్లుకొని పోతే ఎక్కువగా ఫలించడానికి దేవుడు మన పట్ల కృప చూపిస్తాడు. కాబట్టి యేసయ్య నిజమైన ద్రాక్షవల్లిని మనం నమ్ముచు మనం వేసే ప్రతి అడుగులో కూడా ముందుకు సాగుతూ ఉండాలి. ఆయన మనతో ఇంకొక మాట కూడా చెప్తున్నాడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరెక్కువగా ఫలించటానికి దానిలో పనికిరాని తీగను తీసివేసేదని ఆయన మనతో చెప్తూ ఉన్నాడు. అలాగనే ఫలింపకుండా ఉండి పారవేయబడుట కంటే ఎక్కువగా ఆయనలో ఫలించి ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు, ఆయన ఇచ్చే బహుమానాలు పొందుకోవడానికి మనం ఏగిరపడి ఉండాలి. ఫలింపకుండా ఉండి ఆయనతో నరికివేయబడి అగ్నిలో వేయబడుట కంటే ఆయన మాటలు వింటూ, ఆయన వైపు చూస్తూ, ఆయన కోసం పరిగెత్తుతూ, ఆయన కోసం జీవిస్తూ ఉంటే ఆయనలో ఎక్కువగా ఫలించడానికి దేవుడు మనకు కృప చూపిస్తాడు. ఇది ఫస్ట్ టైం కాబట్టి నేను చెప్పలేకపోతున్నా. దయతో నన్ను జ్ఞాపకం చేసుకోండి. మీరు ఇంకొకసారి ఇంకా ఇంకా దేవుణ్ణి ప్రార్థిస్తే మీకు ఎల్లడిస్తాను, వాక్యం బాగా చెప్తాను మీకు.